హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము నంద్యాల జిల్లాలోని ఆత్మకూరుకి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న సంగమేశ్వరం టెంపుల్కి వెళ్తున్నాము. సంగమేశ్వర దేవాలయము జిల్లాలోని ప్రసిద్ధ శైవాలయము. ఇది కృష్ణా భవనాసి నదుల సంగమం వద్ద ముచ్చుమర్రి సమీపంలో శ్రీశైలం జలాశయం ముందరి ఒడ్డున ఉంది. జిల్లాలోని ఆత్మకూరు పట్టణానికి సుమారు నలభై కిలోమీటర్ల దూరంలో కృష్ణానదిలో సంగమేశ్వర ఆలయం ఉంది. నీటిలో ఉండి కేవలం నాలుగు నెలలు మాత్రమే భక్తులకు దర్శన భాగ్యం కలిగించే ఆలయము సంగమేశ్వర ఆలయము. ఏడాదిలో ఎనిమిది నెలల పాటు నీటిలోనే ఉంటుంది. నాలుగు నెలలు మాత్రమే దర్శన భాగ్యం కలిగిస్తుంది. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న పవిత్ర స్థలము. ఎందరో మునుల తపస్సుకు ఆశ్రయం ఇచ్చిన ప్రాంతము. ఈ సంగమేశ్వర ఆలయంనే కూడలి సంగమేశ్వర ఆలయమని, రూపాల సంగమేశ్వర ఆలయమని, నివృత్తి సంగమేశ్వర దేవాలయం అని కూడా అంటారు. ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా, ఇదే సంగమేశ్వర దేవాలయము. వచ్చేసాము. ఇక్కడ స్థల పురాణం ప్రకారము పూర్వము ఈ ప్రాంతంలో దక్షయజ్ఞం జరిగిందని, ఈ సమయంలో దక్షుడు సతీదేవిని అవమానించడంతో ఆమె యజ్ఞవాటికలో పడి మరణించిందని స్థల పురాణం చెప్తుంది. సతీదేవి శరీర నివృత్తి జరిగిన ప్రాంతం కాబట్టి నివృత్తి సంగమేశ్వరాలయంగా ప్రసిద్ధికెక్కింది. పాండవుల వనవాస సమయంలో ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించాడు. ఆయన ఆదేశంతో శివలింగాన్ని తీసుకురావడానికి కాశీకి వెళ్ళిన భీముడు ప్రతిష్ఠ సమయానికి రాలేదు. ఋషుల సూచన మేరకి వేపమొద్దును శివలింగంగా మలచి ప్రతిష్ఠించి పూజలు చేశాడు ధర్మరాజు. దీంతో ఆగ్రహం చెందిన భీముడు తాను తెచ్చిన శివలింగాన్ని నదిలో విసిరేశాడు. భీముణ్ణి శాంతింపచేయడానికి అతను తెచ్చిన శివలింగాన్ని నదీ తీరంలోనే ప్రతిష్ఠించి భీమలింగంగా దానికి పేరు పెట్టాడు. భక్తులు భీమేశ్వరుణ్ణి దర్శించుకున్న తర్వాతే సంగమేశ్వరుణ్ణి దర్శించుకోవాలని సూచించినట్లు స్థల పురాణం చెప్తుంది. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన ఆలయం క్రమంగా శిథిలమైపోయింది. ఈ ఆలయాన్ని సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం స్థానిక ప్రజలు నిర్మించారు. సుమారు లక్షా ఇరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఆలయంతో పాటు చుట్టూ ప్రాకారం నిర్మించినట్లు శిథిలాలను చూస్తే అర్థమవుతుంది. ఈ ప్రాకారానికి ఉత్తరాన గోపురద్వారము, పశ్చిమ దక్షిణ ద్వారాలపై మండపాలు నిర్మింపబడి ఉండేవని చరిత్ర చెబుతుంది. ప్రస్తుతం ఈ ఆలయం పునర్నిర్మింపబడింది. ఇక్కడ ఉపాలయాలు కూడా కట్టారు. శివుడి వెనక వైపున ఎడమ భాగంలో శ్రీ లలితాదేవి, కుడివైపున వినాయకుడు దర్శనమిస్తారు. అంతకుముందు వారిద్దరికీ వేర్వేరు ఆలయాలు ఉండేవి. అయితే అవి శిథిలమైపోవడంతో లలితాదేవి, గణపతులను గర్భాలయంలో ప్రతిష్ఠించారు. అన్ని ఆలయాల్లోగా ఈ క్షేత్రంలో నిత్య పూజలు జరగవు.
ఈ ఆలయము ఎక్కువ రోజులు శ్రీశైలం ప్రాజెక్టు నీటిలో మునిగి ఉండడమే కారణము. మరో విషయము, వేల సంవత్సరాల క్రితము సంగమేశ్వరాలయంలో ప్రతిష్ఠించిన వేపలింగము ఇప్పటికి కూడా చెక్కు చెదరకపోవడము మనకు ఒకంత ఆశ్చర్యం కలిగించక మానదు. ఆలయం ప్రాంగణంలోని అనేక ఉపాలయాల్లో దేవతామూర్తులు పూజలు అందుకునేవారు. ఈ ఆలయము శిథిలం అవ్వడంతో కర్నూలు జిల్లాలోని అనేక ఆలయాలకు వాటిని తరలించారు. వాటితో పాటు పల్లవ సంప్రదాయంలో నిర్మితమైన రథం కూడా ఉండేది. దాన్ని పురాతత్వ శాఖ వారు జగన్నాథగుట్టకు తరలించారు. కానీ ప్రస్తుతము దేవాలయము పునర్నిర్మాణం జరిగింది కాబట్టి ఉపాలయాల్లో కొత్తగా దేవతామూర్తులను ప్రతిష్ఠించారు. దేవతామూర్తులు పూజలను అందుకుంటున్నారు. ఈ ఆలయం మొదట నది ఒడ్డున ఉండేది. శ్రీశైలం డ్యాం నిర్మాణం తర్వాత సంగమేశ్వరాలయం ఇరవై మూడు ఏళ్ల పాటు నీటిలో మునిగిపోయింది. అసలు ఇక్కడ ఆలయం ఉందనే విషయాన్ని కూడా జనం మర్చిపోయారు. రెండు వేల మూడు తర్వాత శ్రీశైలం డ్యాం నీటి మట్టం పడిపోయిన కాలంలో మాత్రమే ఆలయం నీటి నుంచి బయటపడుతుంది. అప్పటి నుంచి తిరిగి ఆలయంలో పూజలు ప్రారంభమవుతాయి. ప్రపంచంలోని ఏడు నదులు ఒకే చోట కలిసే ఏకైక ప్రదేశం సంగమేశ్వరం. జిల్లాలోని కొత్తపల్లి మండలంలో తుంగ, భద్ర, కృష్ణ, వేణి, భీమా, మలాపహరిణి, భవనాసి నదులు కలిసే ప్రదేశాన్నే సంగమేశ్వరం అంటున్నారు. ఈ నదుల్లో భవనాసి నది మాత్రమే పురుషుడి పేరు మీద ఉంది. మిగిలినవన్నీ స్త్రీ పేర్లున్న నదులే. భవనాసి తూర్పు నుంచి పశ్చిమానికి ప్రవహిస్తే మిగిలిన నదులు అన్నీ కూడా పశ్చిమం నుండి తూర్పుకు వెళ్తాయి. ఈ నదులన్నీ కలిసి జ్యోతిర్లింగం, అష్టాదశ శక్తిపీఠం, శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని తాకుతూ ప్రవహించి చివరికి సముద్రంలో కలిసిపోతాయి. కర్నూలు నుంచి యాభై ఐదు కిలోమీటర్లు, నందికొట్కూరు నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి వివిధ మార్గాల ద్వారా చేరవచ్చు. నందికొట్కూరుకు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న ముచ్చుమర్రి గ్రామానికి బస్సుల ద్వారా చేరుకొని అక్కడి నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న సంగమేశ్వరానికి ఆటోలు, జీపుల్లో వెళ్ళవచ్చు. నంద్యాల జిల్లా ఆత్మకూరు నుంచి కపిలేశ్వరంకి బస్సులో చేరుకొని అక్కడి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి ఆటోలు, జీపుల్లో చేరవచ్చు. సొంత వాహనాల్లో వెళ్ళే వాళ్ళు ఏ దారిలోనైనా సరాసరి ఆలయం వరకు వెళ్ళవచ్చు. మహాశివరాత్రి నాటికి ఈ క్షేత్రం బయటపడితే క్షేత్రానికి వివిధ ప్రాంతాల నుంచి ఆర్టీసీ వారు కూడా బస్సులను నడుపుతారు. తెలంగాణ ప్రజలు మహబూబ్ నగర్ నుంచి సోమశిల వరకు బస్సులో ప్రయాణించి అక్కడి నుంచి బోటు ద్వారా సంగమేశ్వరం చేరుకోవచ్చు.
దక్షిణాపథంలో శాతవాహనుల తర్వాత వర్ధిల్లిన మొదటి రాజ్యం బాదామి చాళుక్యులది. వీరి రాజ్యంలో మలప్రభ కృష్ణతో సంగమించే కూడలిలో సంగమేశ్వరాలయం నిర్మించారు. అందుకే దీనిని కూడలి సంగమేశ్వరాలయం అని కూడా అంటారు. నివృత్తి సంగమేశ్వరంలో రాష్ట్రకూటులు నిర్మించిన ఆలయాలకు రూపాల సంగమేశ్వరం అని పేరు. వారు తమ నిర్మాణాల్లో చాళుక్యుల మౌలిక అంశాలను తమ బాంధవ్యాల వల్ల పల్లవుల అలంకారాన్ని జోడించారు. సంగమేశ్వర ఆలయం, దాని పక్కన భుజంగేశ్వర ఆలయాలు మహాబలిపురంలో రాతి రథాలను పోలి ఉండేవి. ఆలయం వెలుపల నటరాజమూర్తులు, పైకప్పులో ఆనంద తాండవం చేస్తున్న శివుని శిల్పాలున్నాయి. అంతేకాక ఒక రాతిపై గంగా, యమున, పార్వతుల మూర్తులను మలిచారు. తర్వాతి కాలంలోని కళ్యాణి చాళుక్యులు అలంపురం సమీపంలో పాపనాశని ఆలయాల పేరుతో ఆలయ సముదాయాన్ని నిర్మించారు. శ్రీశైల జలాశయం నిర్మించాక ఈ సంగమేశ్వర దేవాలయము, అలంపురము ఆలయాలన్నీ ముంపుకు గురయ్యే ప్రమాదం ఏర్పడే పరిస్థితి రాగా పురాతత్వ శాఖ వారు సంగమేశ్వర ఆలయాలను విడదీసి వేర్వేరు ప్రాంతాల్లో పునర్నిర్మించారు. కూడలి సంగమేశ్వరాలయాన్ని, పాపనాశన ఆలయాలను అలంపురం వెళ్లే దారిలో పునఃప్రతిష్ఠించారు. రూపాల సంగమేశ్వర ఆలయాన్ని కర్నూలు సమీపంలోని జగన్నాథ గట్టుపై ప్రతిష్ఠించారు. ఈ జోడు రథాల్లాంటి ఆలయాల్లో మరొకటైన భుజంగేశ్వరాలయాన్ని నందికొట్కూరు సమీపంలోని జూపాడు బంగ్లా వద్ద ప్రతిష్ఠించారు. త్రివేణి సంగమ శిల్పం మాత్రం హైదరాబాదులోని పురాతత్వ శాఖ వారి ప్రదర్శనశాలలో ఉంది. ఇక్కడ మనం చూస్తున్నది నీటి ఒడ్డున ఉన్న శివలింగము. వేప శివలింగం నీటిలో మునిగిపోయినప్పుడు ఈ శివలింగాన్ని దర్శనం చేసుకోవాలి. ప్రతి సంవత్సరము వేసవిలో అనగా మార్చి, ఏప్రిల్, మే, జూన్ నెలల్లో శ్రీశైలం జలాశయంలోని నీటి మట్టం తగ్గినప్పుడు ఆలయం బయటపడుతుంది. అలా బయటపడే నాలుగు నెలల్లో భక్తులు ఆలయానికి వెళ్ళి పూజలు చేస్తుంటారు. ఈ నాలుగు నెలల్లో మాత్రమే భక్తులకి వేప శివలింగం దర్శనం కలుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. Thank you for watching.